తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు అనే గ్రామంలో పెరియల్వార్ అనే గొప్ప విష్ణు భక్తుడుండేవాడు. ఒక రోజు తన తులసి తోటలో పూలేరుకుంటూ ఉండగా తులసి మొక్కల మధ్య దివ్య సౌందర్యంతో మెరుస్తూ ఉన్న ఒక పసిపాప కనిపించింది. ఆమెను ఇంటికి తీసుకువెళ్లి గోదా అనే పేరు పెట్టారు. గోదా చిన్నప్పటి నుండే శ్రీరంగనాథుడిపై అపారమైన ప్రేమను పెంచుకుంది. తన తండ్రి విష్ణువు కోసం కట్టిన పూలమాలను ఆలయానికి తీసుకెళ్లే ముందు గోదా తన మెడలో వేసుకుని అద్దంలో చూసుకుంటూ నేను శ్రీరంగనాథుడి వధువును అని కలలో మునిగిపోయేది. ఇది చూసి పెరియల్వార్ కోప్పడేవాడు. కానీ ఒక రోజు శ్రీ విష్ణువు ఆయన కలలో కనిపించి, నేను గోదా వేసుకున్న మాలనే ఇష్టపడతాను, ఎందుకంటే ఆమె భక్తి శుద్ధమైనది అని చెప్పాడు. ఆ తరువాత శ్రీరంగనాథుడు స్వయంగా పెరియల్వార్ కలలో కనిపించి గోదాను తన భార్యగా కోరాడు. గోదా వధువులా అలంకరించుకుని శ్రీరంగం ఆలయానికి వెళ్ళింది. ఆమె గర్భగుడి ముందు ప్రార్థన చేస్తుండగా అకస్మాత్తుగా దివ్యకాంతి వెలుగు ప్రకాశించి ఆండాల్ తన శరీరంతో సహా ఆ కాంతిలో నుంచి పూర్తిగా ఆమె నేరుగా ఆ విగ్రహంలో లీనమైపోయింది. ఆండాల్ దివ్యభక్తి ఆమెను దివ్యనాయకిగా మార్చింది.